అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్ భగవద్గీత పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగంలో మనము ఇంతవరకు వాళ్ళకి ఇష్టమైన ఆహారం, మూడు గుణములు కలిగిన వారు ఎలా ఉంటారు, వారికి ఎటువంటి ఆహారం ఇష్టము అన్న విషయం తెలుసుకున్నాం. ఇప్పుడు వారికి యొక్క యజ్ఞము ఎలా ఉంటుంది అంటే వారు చేసే కర్మలు ఎలా ఉంటాయి అనేది తెలుసుకుంటాం. అపలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో యా యుజ్యతే యష్టవ్యమేనేతి మనః సమాదాయ స సాత్వికః. యహ యజ్ఞః ఏ యజ్ఞము విధిదృష్టః శాస్త్ర ఉక్తమైనదో యష్టవ్యం ఏవ ఇతి ఇతి మనః సమాదాయ ఇది నాకు కర్తవ్యమే యోగ్యమైనదే అని మనస్సును దృఢముగా నిశ్చయించుకొని అపలాకాంక్షిభిః ప్రతిఫలాపేక్షలేని వారిచే యుజ్యతే చేయబడును సహా సాత్విక ఆ యజ్ఞము సాత్వికము అనబడుతుంది. శాస్త్రోక్తమైనదియు ఈ యజ్ఞము నాకు కర్తవ్యము అని మనస్సును దృఢముగా నిశ్చయించుకొనబడినదియు ప్రతిఫలాపేక్ష లేకుండా చేయబడినది అయిన యజ్ఞము సాత్విక యజ్ఞము అనబడుతుంది. అభిసంధాయత ఫలం దంభార్థమపి చైనయత్ యుజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం తు. కానీ భరతశ్రేష్ఠ ఓ అర్జున, యత్ ఏది దంభార్థం ఏవ సరి అయిన నిష్ట లేకుండా ఆడంబరం కొరకు ఆచరింపబడినో చ మరియు ఫలం అపి ఫలమును కూడా అభిసంధాయ దృష్టిలో ఉంచుకొని యుజ్యతే చేయబడును తం యజ్ఞం అట్టి యజ్ఞమును రాజసం రాజసమైనదిగా విద్ది ఎరుంగుము. కానీ ఓ అర్జున, సరి అయిన నిష్ట లేకుండా ఆడంబరం కొరకు ఆచరింపబడినదియు ప్రతిఫలాపేక్షతో చేయబడినది ఒక యజ్ఞము రాజస యజ్ఞము అని తెలుసుకొనుము. దీనికి ఉదాహరణ మనము పూర్వకాలంలో రాజులు పిల్లలకు పుట్టలేదనో, లేకపోతే రాజ్యము విస్తరించాలనో, లేకపోతే ధన ఐశ్వర్యం కావాలనో ఇలా ప్రతిఫలం ఆశించి చేసే యజ్ఞయాగాదులు ఉన్నాయి కదా. అవి ఫలానా యజ్ఞం చేస్తే ఫలానా ఫలితం దక్కుతుందని వారు పురోహితుల ద్వారా తెలుసుకొని చేసేవారు. ఆ యజ్ఞాన్ని రాజస యజ్ఞము అని చెప్పేవారు. విధిహీనం అసృష్టానం మంత్రహీనమదక్షిణం శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. విధిహీనం శాస్త్రవిధులను పాటింపనిదియు, అస్పృష్టానం అన్నదానరహితమే అసృష్టానం అన్నదానరహితమైనదియు, మంత్రహీనం మంత్రహీనమైనదియు, అదక్షిణం దక్షిణలు లేనిదియు, శ్రద్ధానిరహితం శ్రద్ధ లేకుండా చేయబడినది యజ్ఞం యజ్ఞమును తామసం పరిచక్షతే తామసమైనదిగా చెప్పుదురు. శాస్త్ర విధిని అనుసరించినదియు అన్నదాన రహితమైనదియు మంత్రహీనమైనదియు దక్షిణలు లేనిదియు శ్రద్ధారహితమైనది యజ్ఞము తామసయజ్ఞము అనబడును. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జనం బ్రహ్మచర్య అహింసా చ శారీరం తప ఉచ్యతే. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం దేవతలను బ్రాహ్మణులను గురుజనులను జ్ఞానులను పూజించుట, శౌచం పవిత్రత, ఆర్జవం రుజుత్వం అంటే మనోవాక్కాయములందు సరళత్వం కలిగి ఉండుట, బ్రహ్మచర్యం చ అహింస, బ్రహ్మచర్య వ్రతమును పాటించుట అహింసయు శారీరం తపః ఉచ్యతే, శారీరకమైన తపస్సు అని చెప్పబడినది. దేవతలను, బ్రాహ్మణులను, గురుజనులను, జ్ఞానులను సేవించుట పవిత్రత అంటే శౌచము పాటించుట, నిరాడంబరత్వము, బ్రహ్మచర్యము, అహింస అనునవి శారీరక తపస్సులు అని చెప్పబడింది. దీనిని గురించిన విషయము మరొక శ్లోకంలో అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. యత్ అనుద్వేగకరం ఏదైతే ఉద్వేగమును కలిగింపనదియు కలిగింపనిదియు ప్రియహితం చ ప్రియమైనదియు హితకరమైనదియు సత్యం వాక్యం యథార్థమైనది యొక్క భాషణమో చ స్వాధ్యాయాభ్యాసనం ఆ విధముగానే వేదశాస్త్ర పఠనములతో పరమేశ్వర నామ జపము యొక్క అభ్యాసముతో కూడి ఉన్నదో తత్యేవ వాంగ్మయం తపః ఉచ్యతే, అది ఏ వాక్కులకు సంబంధించిన తపస్సు అని పేర్కొనబడును. ఉద్దే ఉద్వేగమును కలిగింపనిది, ప్రియమైనది, హితమును గూర్చినది, యథార్థమైనది ఒక భాషణము, అట్లే వేదశాస్త్ర పఠనము, పరమేశ్వరుని నామజపము, సాధన మొదలుగునవి అన్నీ వాక్కునకు సంబంధించిన తపస్సులు. మనఃప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావసంశుద్ధిరిత్యేతత్ తపోమానస ఉచ్యతే. మనఃప్రసాద సౌమ్యత్వం, మనఃప్రసన్నత, శాంత స్వభావము, మౌనం ఆత్మ వినిగ్రహ, భగవచ్చింతనము, మనోనిగ్రహము మరియు భావ సంశుద్ధి, అంతఃకరణములందరి భావముల పవిత్రత ఇతి ఏతత్ తపః మానసం ఉచ్యతే అనడి పవిత్రత అనడి ఈ విధమైన తపస్సు మానసికమైనదిగా చెప్పబడినది. మనఃప్రసన్నత, శాంత స్వభావమును, భగవచ్చింతన, మనోనిగ్రహము, అంతఃకరణ శుద్ధి మొదలగునవన్నీ మానసిక తపస్సులు. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరైః అపలాకాంక్షిభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. అపలాకాంక్షిభిః యుక్తైః వరైః నరైః ఫలాపేక్షలేని వారు యోగుల చేత పరయా శ్రద్ధయా తప్తం అత్యంత శ్రద్ధతో చేయబడిన తత్రివిధం తపః అట్టి మూడు విధములైన శారీరక, వాచిక, మానసిక తపస్సును సాత్వికం పరిచక్షతే సాత్వికమని పేర్కొంటారు. పూర్వీకముల పూర్వోక్తములైన శారీరకము, వాచికము, మానసిక తపస్సులను ఫలాకాంక్ష లేకుండా యోగులు మిక్కిలి సత్ శ్రద్ధతో ఆచరించినప్పుడు వాటిని సాత్విక తపస్సులు అందురు. కాబట్టి ఈ సాత్విక తపస్సు యొక్క విశేషము ఈ అధ్యాయంలో మనము ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఇచ్చట గురువు అను శబ్దమునకు మాతాపితరులు, ఆచార్యులు, వృద్ధులు మరియు అన్ని విధముల తమ కంటే పెద్దవారు అని సబ్ అని ప్రయోగింపబడినది. అలాగే మనస్సు ఇంద్రియము ద్వారా అనుభవించిన దానినే అదే విధముగా మాటల ద్వారా కూడా ప్రకటించినను యథార్థ భాషణం అనే విశేషము విశేషాంశము వివరింపబడినది. ఇంకొక విశేషాంశము కార్యసాఫల్య విషయమున అనిశ్చిత స్థితి అంటే ఫలము లభిస్తుందో లభించదో అనే స్థితి కార్యమును అధ్రువం అని చెప్పబడినది. మరి ఒక సంచికలో మరికొన్ని ముఖ్యమైన శ్లోకాలతో తెలుసుకుని మరికొన్ని శ్లోకాలు వాటి భావాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.